ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేసినాను. ప్రిలారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానంలోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, మీరు నా పేరిట తండ్రిని ఏమి అడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించినట్లు మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచియుండుటకును నేను మిమ్మును ఏర్పరచుకొని నియమించి తిని. యోహాను సువార్త 15వ అధ్యాయము 16వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే మన సృష్టికర్త అయిన దేవుడే మనలను ఎన్నుకోవడం ఎంత అద్భుతం. ఆయన మనలో ప్రతి ఒక్కరిని తన నిమిత్తము ఎన్నుకున్నాడు. ఏదో వ్యర్థముగా మిమ్మల్ని మరియు నన్ను ఆయన ఎన్నుకోలేదు. తన కొరకు మీరు ఫలాలను ఇచ్చేలాగున ఆయన మిమ్మల్ని ఎన్నుకున్నాడు. మనము ఆయనను ఏర్పరచుకొనలేదు, కానీ మనము వెళ్ళి ఆయన కొరకు ఫలించుటకును మన ఫలము నిలిచియుండుటకును ఆయన మనలను ఏర్పరచుకొని నియమించెను. కాబట్టి ఈ రాత్రి మీరు దేవుని మహిమపరచడానికి, దానిని ఉపయోగించుకోవటానికి ప్రభు మనలో ప్రతి ఒక్కరికి భిన్నమైన తలాంతులను కలిగి ఉండునట్లు ఆశీర్వదించి ఉన్నాడు. ఆయన మనలో ప్రతి ఒక్కరిని పలు ఉద్దేశముల కొరకు ఎన్నుకొన్నాడు. అదే విధముగా ప్రిలారా, ఈ రాత్రి మీరు తీసుకునే ప్రతి ప్రయత్నాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. దేవుడు మనకిచ్చిన తలాంతులను బట్టి ఒక గొప్ప వ్యక్తి ఇలా అన్నాడు, మీలో ఉన్న ప్రతి తలాంతును దేవుడు మీకిచ్చిన ఒక బహుమతి, దానితో మీరు జరిగించేది దేవునికి తిరిగి మీరిచ్చే బహుమతి. అవును ప్రియులారా, కాబట్టి ఈ రాత్రి మీరు దేవుని మహిమపరచడానికి ఆయన మీకు ఇవ్వబడిన తలాంతులను ఉపయోగించినప్పుడు తప్పకుండా ఆయన మీకు ప్రతిఫలం ఇస్తాడు. అవును, ఇది ప్రారంభంలో చాలా కష్టము, కానీ ప్రభు స్వయముగా మిమ్మల్ని బలపరుస్తాడు. మరి మీరు ఉత్తమమైన క్రియలు జరిగించడము ద్వారా మీకు సహాయము చేస్తాడు. కారణం, మీరు నన్ను ఏర్పరచుకునలేదు, మీరు నా పేరిట తండ్రిని ఏమి అడుగుదురో అది ఆయన మీకు అనుగ్రహించినట్లు మీరు వెళ్ళి ఫలించుటకును మీ ఫలము నిలిచియుండుటకును నేను మిమ్మను ఏర్పరచుకొని నియమించి తిని అన్న వచనము ప్రకారము ప్రిలారా, మన ఫలము ఈ భూమి మీద నిలిచియుండునట్లుగా ఆయన మిమ్మల్ని ఏర్పరచుకొని ఉన్నాడు. అందుకే ప్రియ సహోదరి సహోదరుడా, పరిశుద్ధ లేఖన భాగము ఈ విధముగా సెలవిచ్చినది, భూదిగంతముల నుండి నేను పట్టుకొని దాని కొనల నుండి పిలుచుకొనినవాడా, నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకొంటిననియు నేను నీతో చెప్పియున్నాను, నీకు తోడయున్నాను, భయపడకుము, నేను నీ దేవుడనయ్యున్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే, నీతియను నా దక్షిణ హస్తముతో నిన్నాదుకొందును అన్న వచనముల ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ప్రభు ఈ రాత్రి మీకిచ్చిన తలాంతులను దేవుని మహిమ కొరకు ఉపయోగించినట్లయితే నిశ్చయముగా ఆయన మీ పట్ల జాగ్రత్త వహించి ఆయన నామము మహిమపడునట్లుగా, ఈ భూమి మీద మీ ఫలము నిలిచి ఉండునట్లుగా ఈ రాత్రి దేవుడు మీకు ఇవ్వబడిన తలాంతులను ఉపయోగించి అనేకులకు దీవెనకరముగా ఉండునట్లుగా మిమ్మల్ని ఆశీర్వదించి ఉన్నత స్థానమునకు హెచ్చిస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను, మన కుటుంబములను సరిచేసుకొని సరిచూసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన తన కరుణగల రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ కనికరములు కలిగిన మా ప్రియ పరలోకపు పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవ, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మల్ందరినీ మీ కృపగలిగిన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరిచి సజీవులనుగా ఉంచినందుకై మీకే కృతజ్ఞతా వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, ఈ అద్భుతమైన తలాంతులతో మమ్మల్ని ఆశీర్వదించుతున్నందుకే నీకు వందనాలను చెల్లించున్నాం. దేవా, నిన్ను మహిమపరచడానికి నీవు మాకిచ్చిన తలాంతులను ఉపయోగించుకొనడానికి మాలో ప్రతి బిడ్డకు సహాయము చేయము. దేవా, ఈ రాత్రి మేము చేయు ప్రతి ప్రయత్నములను ఎలాగైనా ప్రజలను తాకడానికి దీన్ని ఉపయోగించడంలో మాకు సహాయము చేయము. ప్రభువా, నీ యొక్క తలాంతులతో మమ్మల్ని ఆశీర్వదించినందుకై నీకు వందనములను చెల్లించినాం. దేవా, మేము నిన్ను ఏర్పరచుకోలేదు గాని నీవు మమ్మల్ని నీ సేవకై ఏర్పరచుకున్నందుకై నీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణాన్ని జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకుని ఈ రాత్రి బిడ్డలను మీరు దర్శించి మా కోసం గాయపడిన మీ పరిశుద్ధమైన హస్తముతో బిడ్డలందరినీ తాకి సంపూర్ణమైన ఆరోగ్యమును, శీఘ్రమైన స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ జ్ఞానము చేత నింపి ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. అయ్యా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి.
బిడ్డలు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ఉద్యోగాలు లేక ప్రయత్నాలు చేస్తూ మీ వైపు మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించుమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని జ్ఞాపకము చేసుకోండి నాయన. అయా, ప్రతి విధమైనటువంటి అపాయం నుంచి, ప్రతి విధమైనటువంటి శత్రువుల నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని రాత్రి తెరిచి బిడ్డల దుఃఖాన్ని సంతోషముగా మార్చమని వేడుకొనుచున్నాం. దేవ, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో మీ వైపు మీ సహాయం కొరకు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డలందరినీ ప్రత్యేకముగా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చండి. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. దేవ, వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కావలసిన సహాయము దయచేసి మీరే బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని మీరే దీవించి ఆశీర్వదించి బలపరిచి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానం లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, విడిపోయిన కుటుంబాల గురించి ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి ప్రత్యేకంగా బిడ్డలతో మీరు మాట్లాడండి నాయన. విడిపోయిన ప్రతి కుటుంబాన్ని ఐక్యపరిచి ప్రేమ, శాంతి, సమాధానములు ఆయా కుటుంబాల్లో కలిగి ఉండులాగున కుటుంబాలను ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఎరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైనటువంటి శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.